నమస్తే ప్రేక్షకులకు స్వాగతం. చాలా విషయాలు మనకి మైండ్ సెట్కి సంబంధించి, రిచ్ మైండ్ సెట్కి సంబంధించి మన లైఫ్లో ఎలాంటి చేంజెస్ వస్తాయి రిచ్ మైండ్సెట్ ఉంటే, ఈ విషయాల గురించి ఆల్రెడీ చాలా వీడియోస్ చేసున్నాం. అవన్నీ ఛానల్లో ఉన్నాయి, వాచ్ చేయండి. నాతో పాటు ఉన్నారు విశ్వ మాస్టర్. నేను ప్రతి ప్రోగ్రామ్కి ముందు ఒక విషయాన్ని ఖచ్చితంగా చెప్తున్నాను. కొంతమంది వ్యక్తుల్ని కలిసినప్పుడు, కొంతమంది వ్యక్తులు మాట్లాడినప్పుడు మన మీద వాళ్ళ ప్రభావం చాలా ఉంటుంది. అలా నేను ప్రభావితం అయ్యే ఈ ప్రోగ్రాం చేస్తున్నాను. విశ్వ మాస్టర్ గారిని గతంలో చూసినప్పటికీ ఇప్పటికీ ఆయనలో మార్పు లేదు, నాలో చాలా మార్పు వచ్చింది. కారణం విశ్వ మాస్టరే. ఎందుకు అంటే ఒక వ్యక్తి చెప్పినప్పుడు మనం ఖచ్చితంగా నిజమేనా నమ్మాలా అన్న సందేహాలు కలుగుతూ ఉంటాయి. కానీ కొంతమంది చెప్తే హండ్రెడ్ పర్సెంట్ ఇది నిజం, ఇది మాత్రమే నిజం అని నమ్ముతాం. అలాంటి వ్యక్తే విశ్వ మాస్టర్. సో ఈరోజు రిచ్ మైండ్ సెట్కి సంబంధించి మరిన్ని విషయాలు తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మీరు రిచ్ మైండ్సెట్ అంటే ఏమిటి, ఎలా అనేది మళ్ళీ కామెంట్స్లో తెలి చెప్పకండి. దానికి సంబంధించిన వీడియోస్ అన్నీ ఉన్నాయి ఛానల్లో, దాన్ని వాచ్ చేస్తేనే తదుపరి కార్యక్రమాల యొక్క విషయం బోధపడుతుంది. నమస్కారం మాస్టర్.
నమస్తే.
మనం రిచ్ మైండ్సెట్ గురించి గతంలో మాట్లాడున్నాం కొన్ని విషయాలు. ఈరోజు నాకు కాదు, నాలాంటి ఎంతోమందికి ఉపయోగపడే టాపిక్ ఎంచుకోవడం జరిగింది. ప్రతి ఒక్కరికి ఒక గోల్ ఉంటుంది. కాకపోతే పుట్టగానే ఎవరు గోల్స్ ఇది అనుకోరు. చదువుతున్న క్రమంలో, ఎదిగే క్రమంలో, లేదా కొంతమందిని చూసి ప్రభావితమై నేను వాళ్ళలా అవ్వాలి అని అనుకోవడం, ఇలా రకరకాలుగా వాళ్ళ గోల్స్ని రకరకాలుగా ఉంటాయి. బట్ అంతిమంగా ఒక గోల్ని పెట్టుకుంటారు. అట్లీస్ట్ కలలుగా అంటారు. ఖాళీగా ఉన్నప్పుడు వాళ్ళ వాళ్ళ గురించి ఆలోచిస్తూ ఉంటారు. నేను కూడా అబ్దుల్ కలాంనైతే బాగుండు, నేను కూడా మోదీనైతే బాగుండు, నేను కూడా సీఎం రేవంత్ రెడ్డి గారిని అయితే బాగుండు, ఇలా రకరకాలుగా ఎవరు ఊహల్లో వాళ్ళు ఉంటూ ఉంటారు. కానీ దాన్ని చేరుకోవాలంటే చాలా మెట్లు ఎక్కాలి. ఎన్నో మెట్లు ఎక్కితేనే ఆ స్థానానికి వెళ్తాం. అలాంటి గమ్యాన్ని చేరుకోవాలంటే ఎలాంటి మైండ్ సెట్ ఉండాలి, గోల్ని ఎలా సెట్ చేసుకోవాలి, ఇప్పుడు మీరు చెప్పాలి, అందరూ వినాలి, తప్పకుండా ఫాలో అవ్వాలి. చెప్పండి.
Very good, wonderful question. పుట్టగానే మనకి తల్లిదండ్రులు ప్రాథమికంగా కొన్ని గోల్స్ సెట్ చేస్తారు.
అవును.
అప్పుడు మనకి తెలియదు, వాటికి అనుగుణంగా మనం వెళ్ళిపోతూ ఉంటాం. తర్వాత నెమ్మది నెమ్మదిగా మనం పెరిగే క్రమంలో మనకు ఊహ వచ్చినప్పుడు కొందరిని చూసి, చుట్టూ పరిస్థితుల్ని, సమాజాన్ని చూసి నేను ఈ స్థాయికి వెళ్ళాలి, ఈ పదవిని, ఈ హోదాని అని మనకు అనిపిస్తుంది. నేను క్రికెటర్ అవ్వాలి, నేను హీరో అవ్వాలి, నేను పొలిటీషియన్ అవ్వాలి, ఒక బిజినెస్ మ్యాన్ అవ్వాలి, ఇలా అనుకుంటూ ఉంటాం.
అవును.
అయితే నేనని నేను చెప్పే ఒక పాయింట్ ఏంటంటే, ప్రతి ఒక్కరిలోనూ ఒక హిడెన్ టాలెంట్ ఉంటుంది. మిమ్మల్ని చూసి ప్రభావితం అవ్వడం వేరు, నాలో ఉన్న ఆ క్వాలిటీని, ఆ టాలెంట్ని బయటికి తీసుకొచ్చి దాన్ని పదును పెట్టి నేను దేనిలో రాణించగలనో తెలుసుకోవడం వేరు. దీనికి ముఖ్యంగా ఎవరు సహాయం చేయాలంటే మొట్టమొదట తల్లిదండ్రులు సహాయం చేయాలి. అంటే వాళ్ళల్లో ఉన్నటువంటి టాలెంట్ని గుర్తించాలి మొట్టమొదట అక్కడ. తర్వాత స్కూళ్ళకి, కాలేజెస్కి వెళ్ళినప్పుడు టీచర్సు, లెక్చరర్సు వాళ్ళలో ఉండేటటువంటి టాలెంట్ని, చదువు అందరూ చదువుతారు, మార్క్స్, స్కోరింగు, ర్యాంకులు అందరూ తీసుకొస్తారు.
అవును,
ఎందుకంటే ప్రతి ఒక్కరి మైండ్ చాలా పవర్ఫుల్. ఆ మైండ్ని ఇప్పుడు ఐఐటి చదవమంటే వాడు ఐఐటినే చదువుతాడు.
అవును,
మనం వాళ్ళకి ఏం చెప్తున్నాం, ఐఐటి చదవమని ఒక ప్రోగ్రామింగ్ చేస్తా ఉన్నాం, దాని మీదనే వాళ్ళు ఆధారపడి పనిచేస్తారు. కానీ నేను చెప్పే సలహా ఏంటంటే ఎవరికి వాళ్ళు తెలుసుకోవడానికి సహాయం చేయాలి, వాళ్ళలో ఉన్న హిడెన్ టాలెంట్ని బయటకు తీసుకురావడానికి ట్రై చేయాలి. దానికి తల్లిదండ్రులు హెల్ప్ చేయాలి, టీచర్స్, అలాగే సొసైటీలో ఉన్న వాళ్ళందరూ, ఇంకా గవర్నమెంట్ కూడా. ముఖ్యంగా ఒక ముఖ్యమైన విషయం చెప్పాలి. మన ఇండియాలో ఫార్టీ పర్సెంట్ యూత్ ఉన్నారు, నలభై శాతం పైగా యూత్ ఉన్నారు.
యూత్ ఉన్నారు, రైట్.
ఇది వరల్డ్ వైడ్ చాలా పెద్ద నంబర్, వరల్డ్ వైడే. మిగతా కంట్రీస్లో ఈ నంబర్ లేదు. ఏజ్డ్ పీపుల్ ఎక్కువ ఉన్నారు, వాళ్ళు ఫైనాన్షియల్గా ముందున్నారు. కానీ మనం యూత్ పరంగా, స్ట్రెంగ్త్ పరంగా మనం ఎక్కువ.
అవును, స్ట్రాంగ్ ఉన్నాం.
దీని మీద ఇతర దేశాల వాళ్ళు లక్ష్యంగా పనిచేస్తూ ఉన్నారు. గోల్ గురించి చెప్తా ఉన్నాను. మన లక్ష్యాల కోసం మనం పనిచేస్తూ ఉన్నాం, మన పిల్లల కోసం మనం ప్రయత్నం చేస్తూ ఉన్నాం.
అవును,
మన పిల్లలకి ఇది చెయ్యమని, ఇది చదవమని చెప్తున్నాం. కానీ మన యూత్ స్ట్రెంగ్త్ మీద ఇతర దేశాలు పనిచేస్తూ ఉన్నాయి. రీసెంట్గా మీరు గుర్తు చేశారు, గవర్నమెంట్ ఒక ప్రోగ్రామ్ చేసింది. అదేంటంటే international day against drug abusing. Youth మీద వాళ్ళు టార్గెట్గా పెట్టుకుని యూత్ని ఈ డ్రగ్స్కి బానిసలు చేస్తూ ఉన్నారు. చూడండి, నిజంగా మన ఇండియాలో ఉన్న యూత్ తలుచుకుంటే ప్రపంచం మారిపోతుందమ్మా.
Okay,
world, total entire world మారిపోతుంది. మన వాళ్ళకి ఎంత సపోర్ట్ చేయాలంటే మనం అంత సపోర్ట్ చేయాలి. పేరెంట్స్, టీచర్స్, ఈ సొసైటీ, గవర్నమెంట్. సో ప్రతి ఒక్కరిలో ఉన్నటువంటి ఆ హిడెన్ టాలెంట్ని తీసుకుని, నేను అనుకుంటాను, నేను క్రికెట్ చూసి క్రికెట్ విరాట్ కోహ్లీని చూసి నేను క్రికెట్ ఆడేయాలనుకుంటాను. పిల్లలందరూ అలాగే చేస్తున్నారు.
అవును అవును
ధోనిని చూసి క్రికెట్ అంటారు, చిరంజీవి గారిని చూసి యాక్టింగ్ అనుకుంటారు, ఇట్లా రకరకాలు. ఒక నరేంద్ర మోడీని చూసి పొలిటీషియన్ అనుకుంటారు. అట్లా కాదు, వాళ్ళు ఎలా వాళ్ళ లోపల ఉండేటటువంటి టాలెంట్ని గుర్తించారు అనేది ఒక సింపుల్ ఎగ్జాంపుల్ చెప్తాను నేను. మీలో ఉన్న ఆ టాలెంట్ని మీరే తెలుసుకునే అవకాశం ఉంది.
ఓకే.
ఎట్లా అంటే మనిషిని నమ్మొద్దు. నేను చెప్పేది నా సూత్రం ఏంటంటే, మీ ఇన్ఫ్లుయెన్స్ నా మీద పడవచ్చు, మీ ఎక్స్పీరియన్స్ నాకు, మీరు నాకు చెప్పేస్తారు ఇలా చేస్తే బాగుంటుందని ఒక ఒపీనియన్, అది నేను తీసుకోవాలి, అది నాకు ఎంతవరకు సూటబుల్లో తెలుసుకోవాలి, నేను దానికి కరెక్ట్గా సూట్ అవుతానా లేదని.
రైట్. రైట్.
సో దీన్నే మహేష్ బాబు ఒక సినిమాలో చెప్తాడు, నీ టార్గెట్ టెన్ మైల్స్ అయితే నీ ఎయిమ్ లెవెన్త్ మైల్ అయి ఉండాలని.
రైట్.
అర్థమైందా? మనలో ఆ హిడెన్ టాలెంట్ని మనం గుర్తించాలి, ఆ టాలెంట్ని సాన పెట్టాలి, నేను దానికి సూటబుల్ అవుతానా లేదా అనేసి. సో కాబట్టి రిచ్ మైండ్ ఉన్న వాళ్ళు ఏం చేస్తారంటే మిగతా విషయాల కంటే కూడా వాళ్ళ టాలెంట్ మీద వర్క్ చేస్తారు, స్కిల్స్ డెవలప్ చేసుకుంటారు. స్కూల్స్లో నేర్చుకునే ఈ లెసన్స్ తర్వాత మార్క్స్తో పాటు వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా కానీ వాళ్ళ స్కిల్ని డెవలప్ చేసుకుని తద్వారా లైఫ్లో సక్సెస్ అవ్వడానికి ప్రయత్నం చేస్తారు. So Rich mindset ఉన్న వాళ్ళు ఏం ఆలోచిస్తారు, వాళ్ళ స్కిల్ సెట్ని డెవలప్ చేసుకుంటారు, వాళ్ళ నాలెడ్జ్ని డెవలప్ చేసుకుంటారు.
Okay. Develop చేస్తారు.
సో వాళ్ళ ఇంటెన్షన్ మొత్తం టార్గెట్ బేస్డ్ అయి ఉంటుంది. సో మనము వీళ్ళ స్కిల్స్ని నాలెడ్జ్ని బేస్ చేసుకొని మనము కూడా వాళ్ళని డెవలప్ చేయాలి. తర్వాత వీళ్ళు ఎక్స్పర్ట్స్ అడ్వైస్ తీసుకుంటారు.
ఓకే.
టార్గెట్ పెట్టుకోవడానికి మీ దగ్గర మీరు ఎక్స్పర్ట్ అనుకోండి, నేను మీలాగా తయారవ్వాలనుకుంటున్నాను అనుకుందాం, మీ దగ్గర నుంచి నేను నాలెడ్జ్ తీసుకోవాలి.
ఓకే.
ఆ ఎలా వాళ్ళు ఎదిగారు, ఇప్పుడు మీరు చెప్పారు కొంతమంది పెద్ద పెద్ద వాళ్ళు ఎలా ఎదిగారు, వాళ్ళ స్టోరీస్ చదవాలి, వాళ్ళు ఏమైనా స్ట్రగుల్స్ పడ్డారేమో, ఆ స్ట్రగుల్స్ పడ్డప్పుడు ఎలాంటి సిచ్యువేషన్స్ని వాళ్ళు హ్యాండిల్ ఎలా చేయగలిగారు ఆ సిచ్యువేషన్స్ని, దాన్ని నేర్చుకోవాలి మనం మనం టార్గెట్ పెట్టుకున్నప్పుడు.
ఎదిగిన క్రమం. ఓకే.
సో ఆ విధంగా మన టాలెంట్ని మన నాలెడ్జ్ని టార్గెట్ వైపుకి తీసుకువెళ్ళి తీసుకెళ్లే విధంగా ఉండాలి. ఇంకా బెస్ట్ ఎగ్జాంపుల్ రిచ్ మైండ్ సెట్కి, పదకొండు రోజులు వినాయకుడి విగ్రహాలు పెడతాం.
అవును.
పదకొండు రోజులు రిచ్ మైండ్ సెట్ ఉన్నవాళ్ళు ఈజీగా అర్థమవడానికి ఒక ఎగ్జాంపుల్ చెప్తా ఉన్నాను. పది రోజులు పూర్ మైండ్ సెట్ ఉన్నవాళ్ళు అక్కడే టైం స్పెండ్ చేస్తారు. పదకొండో రోజు రిచ్ మైండ్ సెట్ ఉన్నవాడు వస్తాడు, అన్నదానం చేస్తాడు, లడ్డు వేలం వేలం పాట పాడతాడు, లడ్డు తీసుకుని వెళ్ళిపోతాడు. ఇది పది రోజులు వాళ్ళు ఏం చేస్తూ ఉంటారు, వాళ్ళ టార్గెట్ కోసమే పనిచేస్తూ ఉంటారు. ఈ టెన్ డేస్ పనిచేసే వాళ్ళు టెంపరీ గోల్స్ అనమాట. డోపమీన్, ఆ టెంపరీ ప్లెజర్ కోసం పనిచేస్తూ ఉంటారు వీళ్ళు. సో వాళ్ళని తక్కువ చేయట్లేదు, వాళ్ళలో కూడా టాలెంట్ ఉంటుంది. ఆ టైంని ఎంత టైం వినియోగించాలా, ఆ ప్లెజర్ని ఎంతసేపు తీసుకోవాలా అనే దాని మీద వాళ్ళు టార్గెట్ కనుక పెట్టగలిగితే హండ్రెడ్ పర్సెంట్ వీళ్ళు కూడా సక్సెస్ అవుతారు.
ఓకే.
అందరూ సక్సెస్ అవ్వడానికి కదా ట్రై చేస్తూ ఉన్నారు.
అవును.
ఆ ఆనందం ఎంతసేపు తీసుకోవాలో తెలుసుకుని మిగిలిన టైంని కరెక్ట్గా యూటిలైజ్ చేసుకుంటే వీళ్ళు కూడా గోల్ రీచ్ అవుతారు, టార్గెట్ రీచ్ అవుతారు.
రైట్, రీచ్ అవుతారు. సో గోల్ ఎలా రీచ్ అవ్వాలి తెలుసుకున్నారు కదా, ఇంకేంటి అనుకున్నదే తడవుగా, చూసిందే తడవుగా ట్రై చేయండి ఒకసారి. ఫలితాలు చాలా అద్భుతంగా ఉంటాయి. అద్భుతమైన ఫలితాలు పొందిన తర్వాత కామెంట్స్లో తెలియజేస్తారా, వీడియో చూడగానే కామెంట్స్లో మీ ఒపీనియన్ తెలియజేస్తారా, మీ ఇష్టం. మొత్తానికి వీడియోని అందరికీ షేర్ చేసే క్రమాన్ని మాత్రం మర్చిపోకండి. ఇలాంటి విషయాలు అందరికీ చేరువ కావాలి. అయితేనే ముఖ్యంగా యువత మార్పు వచ్చే అవకాశం ఉంటుంది యువతలో. వీడియో లైక్ చేసి అందరికీ షేర్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి వీడియోతో విశ్వ మాస్టర్తో మళ్ళీ కలుద్దాం. నమస్తే.